అధ్యక్షుడు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు అందరూ ఒకేసారి వచ్చి మొదట వారికి స్వాగతం చేస్తారు. ఆ తర్వాత మన మహిళా మూర్తులు ఎవరైతున్నారో వాళ్ళు స్వాగతం చెప్తారు. ఆ తర్వాత వారు స్వాగతం స్వాగతం మోడీజీ స్వాగతం, స్వాగతం స్వాగతం మోడీజీ స్వాగతం, మోడీ మోడీ మోడీ.
జజ్జనక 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 జై భారతీయ జనతా పార్టీ జెండా పట్టబోయి. ఆహా! జై. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా.
అభినవ సర్దార్ పటేల్ ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి స్వాగతం సుస్వాగతం. మొదట మోడీ గారిని రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఈ క్లస్టర్లో ఉన్నటువంటి ఒక జిల్లా అధ్యక్షులందరూ కూడా సాదరంగా కండువాతోటి స్వాగతం పలకాల్సిందిగా జిల్లా అధ్యక్షులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక రాష్ట్ర పదాధికారులు కూడా అందరు కూడా లైన్లో నిల్చుండండి, అడ్డం పోకండి, ఒకేసారి అందరు కూడా ఫోటో తీసుకోండి. మోడీ మోడీ భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్. ఇప్పుడు మహిళా సాధికారత గురించి ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. వేదిక పైన కూడా మాజీ ఎమ్మెల్యేలు, మహిళా సోదరిమణులందరూ కూడా, కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మహిళా సోదరిమణులు కూడా వారికి సాదరంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. మన పార్లమెంటు సభ్యులు, నిజామాబాద్ పార్లమెంటు నుంచి పోటీ చేయబోతున్నటువంటి Dharmapuri Aravind గారు కూడా వారికి స్వాగతం పలుకుతున్నారు.